మణికంఠుని సేవలో భాగంగా అయ్యప్ప పూజ BJR KIT సంగారెడ్డిలో సరికొత్త పద్ధతిలో అతి తక్కువ ధరలకు BJR KIT ద్వారా అయ్యప్ప స్వామి పూజ చేయబడును. జలందర్ రావు గురుస్వామి ఆధ్వర్యంలో సంగారెడ్డి పట్టణ అయ్యప్ప స్వాముల గురించి కేవలం 8900 రూపాయలకు మాత్రమే భజన బృందం ఏర్పాటు చేస్తున్నామని జలందర్ రావు గురుస్వామి తెలియజేశారు. కన్యస్వాముల కోసం 5000 రూపాయలకే పూజ నిర్వహిస్తామని తెలిపారు. BJR KITలో భజన బృందం, కీబోర్డ్, సౌండ్, సింగర్స్, పూజ పడి సెట్, పూజా సామగ్రి లభిస్తాయని అన్నారు. కావున ఈ అవకాశాన్ని సంగారెడ్డి పట్టణ అయ్యప్ప స్వాములు వినియోగించుకోగలరని కోరారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9666555441.
ఈరోజు సంగారెడ్డి నియోజకవర్గంలో నా ఎప్పటి నుంచో కళ అయినటువంటి అయ్యప్ప స్వామి వారి భజన బృందం, అలాగే పడిసెట్టు ఇదంతా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే సంగారెడ్డిలో ఎవరు ఎక్కడ ఎప్పుడు పూజ పెట్టుకున్నా సుమారు 25,000 నుంచి 30,000 రూపాయలు ఖాళీ భజనకు సౌండ్కు తీసుకుంటున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను అయ్యప్ప స్వామి అనుగ్రహంతో, అయ్యప్ప స్వామి ఆశీస్సులతో ఇదంతా నేను చేయడం జరిగింది. ఏంటి అదంటే ఆ వలన అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలతో ఈరోజు నేను ఈ కార్యక్రమము మనందరి సంగారెడ్డికి సంబంధించిన గురుస్వాముల ఆశీస్సులతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏంటి అదంటే సుమారు నాన్ కమర్షియల్గా 8900 రూపాయలతో భజన బృందం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ భజన బృందంలో డోలకు ప్యాడు, సౌండు, పెద్ద సౌండు, అలాగే పడి సెట్టు, పడి ఫోటోలు, దీపాంతులు, మొత్తం ఇక పడి పూజకు సంబంధించినటువంటి అన్ని ఐటమ్స్, భజనతో సంబంధించిన అన్ని ఐటమ్స్తో పాటు నా తరపున కొంచెం పూజా సామాను, ఒక 1000 రూపాయల విలువైనటువంటి పూజా సామాను కూడా నేను సేవ టైప్లో ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగానే మేము మాకు ఫస్ట్ నుంచి డిసెంబర్ 7 వరకు మేము అన్ని పూజలు బుక్ కావడం జరిగింది. ఇందులో కన్యాస్వాములకు ఒక 3000 ఇంకా డిస్కౌంట్ చేసి 5000 రూపాయల్లోనే పడి సెట్టు, భజన బృందం, sound, keyboard and singers also మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అయ్యప్ప స్వామి పూజ అందరికీ ఆనందంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. అయ్యప్ప స్వామి వారి పూజ ఎవరికి భారం కాకూడదు. మాకు అయ్యప్ప స్వామి దేవుడు ఎంతో చేసిండు. ఆ స్వామికి మేము ఎంతో అంత చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇదంతా గురుస్వాముల సంగారెడ్డి పట్టణ గురుస్వాముల ఆశీర్వాదంతో, స్వామి అనుగ్రహంతో చేయడం జరిగింది. Thank you. మాకు స్టేట్ అంతా స్టేట్ నుంచి కాల్స్ బాగా వస్తున్నాయి. కాకపోతే మేము ఈ సేవ టైప్లో సంగారెడ్డి పట్టణంలో అనుకున్నాం కాబట్టి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. పూజ పెట్టుకున్న స్వాములు కూడా స్వామి ఎన్నో పైసలు ఖర్చు అవుతుండే స్వామి ఒకప్పుడు, కానీ ఇప్పుడు 5,000 8,000 మేము అన్ని భజన బృందంతో సహా మొత్తం పడి పూజ చేసుకుంటున్నాం స్వామి. వాళ్ళు చేసుకోవాల్సింది ఒకటే, ఖాళీ ఫుడ్ ఒకటి అరేంజ్ చేసుకోవాలి, టెంట్ ఒకటి చేసుకోవాలి, మిగతాదంతా మేము పంపిస్తుంటాం. అది మేము చేసినాము. ఇంకా ఫ్యూచర్లో కూడా స్వామి అనుగ్రహంతో ఇలాంటి నాన్ కమర్షియల్గా మేము ఎన్నో సేవలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను స్వామి ఆశీస్సులతో. Thank you.